హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు ఒక సింప్లీ టేస్టీ టేస్టీ ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే ఇంట్లో ఏది వెజిటేబుల్ లేనప్పుడు అర్జెంటుగా మనం నోరు సప్పబడినప్పుడు తయారు చేసుకునే రెసిపీ ఉల్లిపాయ కారం. ఇది ఉల్లిపాయ మాత్రం ఉంటే చాలు. అలాగే ఎల్లిపాయలు ఒక ఏడెనిమిది రంబులు, కొద్దిగా చిన్న సైజు చింతపండు, అలాగే కొద్దిగా కొత్తిమీర, జీలకర్ర, కరివేపాకు, పసుపు, కారం, పోపు దినుసులు, నూనె, కల్లుప్పు. దీన్ని ఈ ఉల్లిపాయ కారాన్ని నేను ఎలా తయారు చేస్తానో మీరు కూడా చూసేస్తారు కానీ రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ ఉల్లిపాయ కారాన్ని ఎలా తయారు చేస్తానో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ వెలిగించి ఈ మాత్రం పాన్ పెట్టుకోవాలి. ఇందులోకే కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె కాస్త వేడెక్కాక ఇందులోకే మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా సిమ్ములో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు ఇందులోకే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ మాత్రం పసుపు వేసుకొని కొంచెం బాగా ఇలా మగ్గించుకోవాలి. రెండు నిమిషాలు ఇలా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఈ మాత్రం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఈ మాత్రం ఐదు ఆరు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి మీ రుచికి సరిపడా కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవచ్చు, కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, ఆప్షనల్ అది. వీటన్నిటిని ఇలా బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఈ మాత్రం చింతపండు వేసుకోవాలి కొద్దిగా.
వీటన్నిటిని బాగా ఇలా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇది మాత్రం మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ కారం తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఆప్షనల్, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఈ మాత్రం ఒక స్పూన్ వేసుకున్నాను. వీటన్నిటిని బాగా ఇలా కలుపుకోవాలి. కారం, చింతపండు, వెల్లుల్లి, ఎల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర వీటన్నిటిని ఇలా బాగా దూరగా వేయించుకోవాలి. ఈ మాత్రం వేయించుకోవాలి. వీటిని ఇలా దోరగా వేయించుకోవాలి. ఈ మాత్రం వేయించి స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. ఇది మాత్రం వేయించుకోవాలి. ఒక స్టవ్ ఆఫ్ చేసి పక్కన దించి పెట్టుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇది మాత్రం మనం ముందుగా వేయించి పెట్టుకున్న వీటన్నిటిని ఒక రోట్లోకి వేసుకోవాలి. మిక్సీ అవైలబుల్ ఉంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేనైతే రోట్లో నూరుకుంటాను. చాలా అంటే చాలా బాగుంటుంది. వీటన్నిటిని రోట్లోకి వేసుకోవాలి. కారం మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. మాత్రం రోట్లోకి వేసుకొని నూరుకోవాలి. చింతపండు, ఉప్పు, కారాలు, మనం వేయించుకున్న ఎల్లిపాయ, ఉల్లిపాయ, ఎల్లిపాయ కారం, ఉల్లి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యిలోకి వేసుకుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. మాత్రం బౌల్లోకి వేసుకొని బాగా నూరుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, దోశలోకి, అన్నిట్లోకి, ఏ దాంట్లోకన్నా కానీ ఈ ఉల్లిపాయ కారం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి.
ఈ మాత్రం నూరుకున్న దాంట్లోకి ఇప్పుడు మనం సన్నగా తరిగించుకున్న ఈ మాత్రం సన్నగా తరిగించుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని ఒకసారి కచ్చా పచ్చాగా దంచుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన ఉల్లిపాయ కారం రెడీ. ఈ మాత్రం కచ్చా పచ్చాగా దంచుకోవాలి, ఎక్కువ దంచుకోకూడదు. ఈ మాత్రం దంచుకుంటే చాలు. ఈ మాత్రం ఈ మాత్రం కారంని మనం నూరుకోవాలి. ఈ మాత్రం ఉండాలి, అంతే. దీన్ని సర్వ్ చేసుకుని వేడి వేడి పోపులు పెట్టుకొని అన్నంలోకి వేసుకొని తినేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే పాన్ పెట్టుకొని అందులోకే కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె కాస్త వేడెక్కాక ఆవాలు, ఎండుమిర్చి, మన పోపు దినుసులన్నీ దీంట్లో వేసుకోవాలి. దంచి పెట్టుకున్న నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఆవాలు చిట్టుపట్టులాడాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపులన్నింటినీ బాగా ఇలా వేయించుకోవాలి చిట్టుపట్టలాడేంత వరకు. మీరు కానీ ఎక్కువ మనిషి ఉంటే ఎక్కువగా ఎల్లిపాయలు వేసుకోవచ్చు, తక్కువగా ఉంటే తక్కువ వేసుకోవచ్చు, అది ఆప్షనల్. ఈ ఈ కారం వచ్చి మూడు రోజులు ఉంటుంది, నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి పోపులు వేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్ టేస్టీ టేస్టీ మన ఎల్లిపాయ కారం రెడీ. అంతే, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా నేను ఎలా తయారు చేశానో అలా ట్రై చేయండి. మన వేడి వేడి అన్నం రెడీ, ఎల్లిపాయ కారం రెడీ. ఇంకా ఆలస్యం ఎందుకు? ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు అర్జెంటుగా నోటికి పుల్ల పుల్లగా కార కారంగా తయారు చేసుకుని ఉల్లి కారం. ఈ కారం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి వేడి వేడి అన్నంలోకి. ఉల్లిపాయ కారం, వేడి వేడి అన్నం, ఉల్లి ఉల్లి ఉల్లిపాయ కారం.
చాలా అంటే చాలా సూపర్గా ఉంది. నోట్లో రోట్లో నూరుకోవడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్గా బాగుంటుంది. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, నేను అవైలబుల్ అది. నాకైతే రోట్లో బాగుంటుంది. వేరే లెవెల్, మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. వారానికి ఒక్క రోజైనా ఇది ఉల్లిపాయ కారం చేసుకోండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. పిల్లోళ్ళు పెద్దోళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈ కారం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. ఆ చింతపండు, వెల్లుల్లి అన్నీ పర్ఫెక్ట్గా, మసాలా అన్నీ చాలా సూపర్గా కుదిరింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. కారం అది మీ ఆప్షనల్. మీరు ఎక్కువ తినేటప్పుడు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేటప్పుడు తక్కువ వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ మాత్రం వేసుకున్నాను. చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది, చాలా అమోఘంగా ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది మన అమ్మమ్మల నాటి పాతకాలపు రెసిపీ, ఇది వాళ్ళు గుర్తుకొస్తా ఉండదు తింటా ఉంటే అంత టేస్ట్గా అంత సూపర్గా ఉంది. చూసారుగా నేను ఎల్లిపాయ కారం ఏ విధంగా చేశాను, మీరు అలాగే మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలు పెద్దోళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నెయ్యి వేసుకుని ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా కానీ చాలా సూపర్గా ఉంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన RBR Palle ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇప్పుడు ఎలా ఆదరిస్తున్నాను అలాగే ఆదరించి ఇంకా ముందు ముందు పంపించాలని ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, done. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.